పుప్పల్ స్టేడియంలో ఉన్న హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆఫీస్లో సెక్రటరీ దేవరాజ్ గారిని వాళ్ళ మెంబర్స్ని కలవడం జరిగింది ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ప్లేయర్ సెలెక్షన్స్లలో అవకతవకలు జరిగినాయనే ఒక అంశం నా దృష్టికి వచ్చినప్పుడు ఏ ప్రాతినిధికంగా వాళ్ళు ప్లేయర్స్ని సెలెక్ట్ చేస్తున్నారు ఆ సెలెక్ట్ చేసినటువంటి ప్లేయర్స్ల లిస్టు వాళ్ళ పర్ఫార్మెన్స్ అంటే లాస్ట్ ట్వంటీ ట్వీ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్కి సంబంధించినటువంటి పర్ఫార్మెన్సెస్ అంటే వాళ్ళు ఆడిన లీగ్స్ ఆ పర్ఫార్మెన్స్లలో వాళ్ళు కొట్టిన స్కోర్స్ కానీ వికెట్స్ కానీ ఆల్రౌండర్స్ గురించి కానీ తీసుకొని దీంట్లో కరెక్ట్గా ఆడే ప్లేయర్కి అవకాశం ఇస్తున్నారా లేకపోతే ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ ఉండి బాధ్యత రహితంగా వాళ్ళను కొంతమందిని ముందుకు తీసుకొస్తున్నా అనే ఒక ఉద్దేశంతో ఈరోజు నేను ఇక్కడ కలిసి వాళ్ళతో డిస్కషన్ చేసినప్పుడు రెండున్నర గంటలు మేము అన్ని చర్చ చేసినాం సెలెక్టర్లతో మాట్లాడడం జరిగింది కాకపోతే ఇక్కడ ఒక మిస్కమ్యూనికేషన్ ఏంటంటే జస్టిస్ కమిటీ నాగేశ్వరరావు గారు సుప్రీంకోర్టు నుంచి లాస్ట్ టైం అపాయింట్ కాబడి అప్పుడు వచ్చి సెలెక్టర్స్ని అపాయింట్ చేయడం జరిగింది కానీ నేను ఇప్పుడు నాగేశ్వరరావు గారితో కూడా మాట్లాడిన ఫోన్లో నాగేశ్వరరావు గారు ఒకటే చెప్పిండో వాళ్ళు నన్ను నేను యాక్చువల్గా సంవత్సరం క్రితమే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి సంబంధించిన వ్యవహారాలను చూడట్లేదు దాన్ని మొత్తం కూడా ఆ కమిటీ చేతిలో పెట్టి నేను ఇప్పుడు ఢిల్లీలో ఉన్నా నాకు అటువంటి బాధ్యతలు ఏం లేవు నన్ను కావాలని వాళ్ళు బ్లేమ్ చేస్తున్నారు చేసి అవకతవగలని చెప్పడం జరిగింది నేను హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీ దేవరాజ్ గారికి ఒకటే చెప్పిన మీదే బాధ్యత అంటే ఆయన ఆయన ఈ సంవత్సరం నుంచి ఇంకా కమిటీయే ఉంది ఆ కమిటీయే చూసుకుంటుంది అన్న ఆలోచనలు ఉన్నారు ఈ రోజు నేను వచ్చి జస్టిస్ నాగేశ్వరరావు గారితో మాట్లాడినా ఆయన క్లారిటీ వచ్చింది ఏంటంటే జస్టిస్ అనే కమిటీ అప్పుడు టెంపరీగా అప్పుడున్న పరిస్థితులను బట్టి చేసిన అది కంటిన్యూ బాడీ కాదని దీంట్లో కొంతమంది ప్లేయర్లు ఒక ఒక మేడం కూడా వచ్చింది వాళ్ళ అబ్బాయి లాస్ట్ టైం ఐపీఎల్ కాడి లాస్ట్ ఇయర్ ఆ అబ్బాయిని ఎన్నో కారణాల వల్ల సెలెక్ట్ కాలేదని చెప్పి అట్లా ఇద్దరు ముగ్గురు పేరెంట్స్ కూడా కలవడం జరిగింది ఈరోజు వచ్చి అయితే నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను ఈ యొక్క విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం ఎస్సిఓలో చదువుతున్నటువంటి వేరే చాలా విషయాలు చెప్తారు అవన్నీ విషయాలు మీ ముందు పెట్టదలుచుకోలేదు హెచ్సిఏ సెక్రటరీ చాలా కీలకము కానీ హెచ్సిఏ సెక్రటరీ కంటే ఎక్కువ హెచ్సిఏ ప్రెసిడెంట్ హెచ్సిఏ ప్రెసిడెంట్ ఒక పొలిటికల్ అపాయింట్గా ఉండి హెచ్సిఏని తప్పుతో పట్టిస్తారు అనేది ఒకటి మాకు అర్థమైపోయింది ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థి మనకు క్రికెట్ అనేది భారతదేశంలో అన్ని క్రీడల కంటే కూడా ప్రాధాన్యత ఉన్నట్టు క్రీడ దీనికి కొన్ని వందల మంది ఈరోజు జిల్లాలలో క్లబ్లు ఉన్నాయి మనకు హైదరాబాద్ల క్లబ్ రెండు వందల చిల్లర క్లబ్ల నుంచి ఈ యొక్క అసోసియేషన్ నడుస్తుంది దీన్ని నమ్ముకొని చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని క్రికెటర్ని చేయాలన్న ఉద్దేశంతో రోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఎస్పెషల్లీ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అనేది చాలా ప్రెస్టీజియస్ బాడీ దీన్ని సరి అయిన విధంగా నడిపినప్పుడు మంచి క్రికెటర్లను తయారు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి దీన్ని విషయాలన్నీ కూడా నేను అన్నీ కూడా మీకు చెప్పలేను లోపల జరిగినటువంటి రెండున్నర గంటల సమావేశంలో డెఫినెట్గా హెచ్సిఏ ప్రక్షాళన చేయాల్సిన అవసరమైతుంది గా ఇప్పుడున్న కమిటీని రేపు గత ఆరు నెలలుగా అపెక్స్ కమిటీ మీటింగ్లు కూడా కండక్ట్ చేస్తేలేరని నా దృష్టికి మెంబర్లు తీసుకొచ్చారు ఇమీడియట్గా ఈరోజు నేను సెక్రటరీ గారికి అపెక్స్ మీటింగ్లు కూడా పెట్టాలని చెప్పిన రేపే వాళ్ళు కంట్రూ రేపే అపెక్స్ మీటింగ్ పిలుస్తా అని నా కమిట్మెంట్ ఇచ్చారు కాబట్టి వాళ్ళు అపెక్స్ మీటింగ్ పెట్టుకొని వాళ్ళ అవుట్కమ్ ఏందో చెప్తే నేను ముఖ్యమంత్రి గారికి మీ మెంబర్స్ కూడా వచ్చి ఒకసారి రిప్రజెంటేషన్ ఇస్తామంటారు ఇక్కడ జరుగుతున్న విషయాల మీద డెఫినెట్గా గా దీన్ని చీఫ్ మినిస్టర్ గారు దృష్టికి సార్ లోకల్ జరిగిన ఫోటో మీటింగ్ ఫోటో